Parliament ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాలు మరోసారి హాట్ హాట్ గా సాగుతున్నాయి. గతేడాది చివర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విక్టరీని అందుకుంది కాంగ్రెస్. దీంతో తెలంగాణలో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. తెలంగాణలో తొలిసారిగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ బలమైన శక్తిగా తయారయ్యే పనిలో పడింది. అయితే ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో గెలిచి తిరుగులేని శక్తిగా నిలవాలని సూచిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరిగానే ఈ ఎన్నికల్లోనూ రేవంత్ రెడ్డి కీలకంగా మారారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించింది. మ్యాజిక్ ఫిగర్ దాటి దగ్గరగా ఉండటంతో రేవంత్ సర్కార్ కొనసాగింపుపై అనేక అభిప్రాయాలు, విశ్లేషణలు వినిపిస్తున్నాయి. రాబోయే పరిస్థితులను ముందుగానే అంచనా వేసిన కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపింది. గతంలో పార్టీని వీడిన కీలక నేతలను తిరిగి రప్పించడంలో సక్సెస్ కావడంతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కూడా గురిపెట్టింది. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలకు కండువ కప్పేసింది. మరి కొందరు కూడా లైన్లో ఉన్నారంటూ సీఎంతో సహా ముఖ్య నేతలు చెబుతున్నారు. మరోవైపు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తనతో టచ్లో ఉన్నారంటూ ఇటీవలే కేసీఆర్ చేసిన వ్యాఖ్యలతో మరింత అప్రమత్తమైంది కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ ముందు బిగ్ టాస్క్. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అతిపెద్ద సవాలుగా మారాయి. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించిన ఆయన అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేశారు. ఫలితంగా ఆయనకు సీఎం పీఠాన్ని ఇచ్చింది కాంగ్రెస్. అయితే ఎంపీ ఎన్నికల్లోనూ మెజార్టీ సీట్లలో గెలిచి సత్తా చాటాలని భావిస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అభ్యర్థుల ఎంపికలోనూ ఆయన కీలకంగా పనిచేశారు. మెజార్టీ స్థానాల్లో ఆయన సూచించిన వారికే స్థానాలు దక్కాయి. దీంతో ఆయా అభ్యర్థులు గెలుపు బాధ్యతలు కూడా ఓ రకంగా రేవంత్ రెడ్డి తీసుకున్నట్లయింది. బీఆర్ఎస్ నుంచి వచ్చిన పలువురు నేతలను తీసుకోవడమే కాకుండా ఎంపీ టికెట్లు కూడా ఇచ్చారు. దీంతో ఆయా స్థానాల్లో విజయం రేవంత్ రెడ్డికి అతిపెద్ద సవాల్గా మారిందన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ప్రస్తుతం అధికారంలో ఉండటంతో ఈ ఎన్నికల్లో పన్నెండుకి పైగా స్థానాలను ఆశిస్తుంది కాంగ్రెస్. అయితే చాలా చోట్ల త్రిముఖ పోరు కనిపిస్తుంది. విజయం అంతా సులభంగా వచ్చేలా కనిపించడం లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఓవైపు బీజేపీ బలమైన పోటీదారుడిగా ఉండటంతో పాటు కేసీఆర్ కూడా జనాల్లోకి వెళ్తున్నారు. మోదీ మేనిఫెస్టోతో మెజార్టీ సీట్లను కొట్టాలని కమలదళం చూస్తుండగా మెరుగైన స్థానాలను గెలిచి ప్రధాన పార్టీలకు సవాల్ విసిరాలని బీఆర్ఎస్ చూస్తుంది. రాష్ట్రంలో ఉన్న పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో హైదరాబాద్ మినహా మిగతా స్థానాల్లో పోటీ ఆసక్తికరంగా మారింది. ఇందులో రెండు మూడు చోట్ల కాంగ్రెస్కు వన్ సైడ్గా ఉన్నప్పటికీ మిగతా స్థానాల్లో విజయం కోసం గట్టిగా కష్టపడాల్సిన అవసరం ఉంటుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యమంత్రి సొంత జిల్లా మహబూబ్ నగర్లో బీజేపీ అభ్యర్థి గట్టి పోటీ ఇస్తుంది. ఒక రకంగా గెలుపు టాక్ వచ్చిందని చెప్పాలి. దీంతో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓ రకంగా రేవంత్ రెడ్డికి సవాల్గానే మారాయని చెప్పవచ్చు. సొంత జిల్లాలో సత్తా చాటి మెజార్టీ సీట్లలో పార్టీని గెలిపించి అధినాయకత్వం వద్ద రేవంత్ రెడ్డి మరోసారి సక్సెస్ను కొడతారా లేదా అనేది టాక్ ఆఫ్ the పాలిటిక్స్గా మారింది.